ముదిరాజు ముద్దుబిడ్డ, యువ రక్తం, ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి Archunuri Kishan ముదిరాజు గారిని ములుగు జిల్లా MEPA అధ్యక్షులుగా ఈరోజు రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు నియమించడం జరిగింది. కాబట్టి ఒక ముదిరాజు ముద్దుబిడ్డ, మనకు సమవయస్కుడు, జాతికి సేవ చేసే గుణం ఉన్నటువంటి Archunuri Kishan గారిని రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షులైనటువంటి పొన్నం రాజన్న, రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి దండు చిరంజీవి గారు, అదేవిధంగా సింగారపు రామకృష్ణ అన్న గారు, అన్న పెద్దవారు మనకు కాజీపేట నుండి హన్మకొండ జిల్లా అసోసియేటివ్ అధ్యక్షులుగా ఉన్నారు అన్నగారు, అదేవిధంగా ఇక్కడికి బోల్లా రాజు గారు, ఈ విధంగా మన రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ముదిరాజు ముద్దు బిడ్డను కిషన్ గారిని మనం రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తిగా, సేవలు చేసినటువంటి వ్యక్తిగా గుర్తింపునిస్తూ ములుగు జిల్లా అధ్యక్షులు మెపాగా నియామకం చేయడం అభినందించదగ్గ విషయాన్ని తెలియజేసుకుంటూ, జాతికి సేవ చేయాలని, రానున్న కాలంలో అన్ని మండల కమిటీలు వేయాలని, రిజర్వేషన్ సాధన కోసం కృషి చేయాలని, ములుగు జిల్లా వ్యాప్తంగా మన జాతి బిడ్డలను ఐక్యం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఆ ఏజెన్సీ ప్రాంత సమస్యలను కూడా తమ్ముడు కూడా సేవలు అందిస్తూ పరిష్కరించడం చేయాలని కోరుకుంటూ మరొకసారి MEPA రాష్ట్ర కమిటీ తరఫున శుభాభినందనలు తెలియజేసుకుంటూ జై ముదిరాజ్, జై MEPA, ముదిరాజ్ ఐక్యత, MEPA ఐక్యత, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
జై ముదిరాజ్, జై MEPA, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
ఈ సందర్భంగా నూతన నియామకమైన కృష్ణ గారిని ఒక వన్ మినిట్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నన్ను Archunuri Kishan అనే నేను ములుగు జిల్లా MEPA అధ్యక్షులుగా నా మీద నమ్మకంతో నాకు ఈ బాధ్యత అప్పచెప్పిన MEPA రాష్ట్ర అధ్యక్షులు పులి దేవేందర్ అన్న ముదిరాజు గారికి, అలాగే రాష్ట్ర కమిటీ బాధ్యులకు, మిగతా జిల్లా బాధ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా మీద నమ్మకంతో ఈ యొక్క బాధ్యతలు అప్పచెప్పినందుకు, అలాగే మెపాను ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా విస్తరింపజేసి రాష్ట్ర ఆదేశాల మేరకు, MEPA రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు తూచా తప్పకుండా ములుగు జిల్లాలో మెపాను బలోపేతం చేస్తానని ఈ సందర్భంగా మరొక్కసారి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పిన పెద్దలు పులి దేవేందర్ అన్న ముదిరాజు గారికి, అలాగే రాష్ట్ర బాధ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. జై ముదిరాజ్, జై MEPA, జై పెద్దమ్మ తల్లి.
జై జై ముదిరాజ్, జై MEPA, జై పెద్దమ్మ తల్లి.